మళ్ళీ బాల్యం. ఈ విధంగానే సైకిల్ చక్రం తిరిగినట్టే తిరుగుతుంది తప్ప ఈ ఆత్మకైతే లేదు, చావు లేదు. వ్యక్తిగత అణు ఆత్మ వేరొక దోహం దేహంలోకి వెళ్ళడం పరమాత్ముని కరుణనే సాధ్యపడుతుంది. ఒక మిత్రుడు వేరొక మిత్రుని కోరికను తీర్చే విధంగా పరమాత్ముడు అణు ఆత్మ కోరికను తీరుస్తాడు. ఇక్కడ ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎట్లా పడితే అట్లా పోవడానికి లేదు. ఇది ఆత్మ కూడా నాకు ఇప్పుడు నేను ముసలోనైనా నాకు ఈ దేహం వద్దు, నేను నాకు వేరే నేను బాల్యంలోకి వెళ్ళిపోతా అంటే కుదరదు. ఒక స్నేహితుడు ఏ విధంగా అయితే మనకు హెల్ప్ చేస్తాడో ఏదైనా పని మీద, అదే విధంగా దేవుడు కూడా మనకు దేవుడే ఈ ఆత్మ యొక్క కోరికను తీర్చాలి తప్ప వేరే వాళ్ళతో కాదు. ఆత్మ కోరిక తీర్చాలంటే ఆ ఆత్మను పరమాత్మ అనే ఒక చెట్టుపై కూర్చున్న రెండు మిత్ర పక్షులతో పోల్చాయి. ఆ పక్షులలో ఒకటి వ్యక్తిగత ఆత్మ చెట్టు ఫలాలను తింటుంది, ఇంకొక పక్షి శ్రీకృష్ణుడు కేవలం తన మిత్రుని చూస్తుంది. ఈ రెండు పక్షులు గుణరీత్యా సమానమే అయినా వాటిలో ఒకటి భౌతిక వృక్ష ఫలాల్ని ఆకర్షితమైంది కాగా ఇంకోటి కేవలం తన మిత్రుని కార్యకలాపాలను చూస్తుంది. శ్రీకృష్ణుడు సాక్షి అయిన పక్షి శ్రీకృష్ణుడు సాక్షి అయిన పక్షి కాగా అర్జునుడు ఆక ఆరగించే పక్షి. ఇద్దరు మిత్రులైనా అందులో ఒకడు ప్రభు, ఇంకొకటి సేవకుడు. అణు ఆత్మ ఈ సంబంధాన్ని మర్చిపోవడమే అది. అది ఒక చెట్టు నుండి వేరొక చెట్టు మీదకు లేదా ఒక దేహం నుండి వేరొక దేహానికి తన స్థానాన్ని మార్చడానికి కారణం. భౌతిక దేహం అనే చెట్టు మీద జీవాత్మ తీవ్రంగా ప్రయాసపడుతుంది. కానీ ఉపదేశాన్ని పొందడం కొరకు అర్జునుడు స్వచ్ఛందంగా శ్రీకృష్ణ శరణాగతుడైనట్లు అది వేరొక పక్షిని పరమ గురువుగా అంగీకరింపగానే సమస్త దుఃఖాల నుండి బయటపడుతుంది. ఇక్కడ ఇద్దరు ఒక రెండు పక్షుల్లాగా చూసుకుంటే శ్రీకృష్ణుని అర్జునుడిని, అర్జునుడు అనే పక్షి ఆ చెట్టు మీద కూర్చున్నప్పుడు ఆ ఫలాలను తింటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి భౌతిక ఫలాలను తింటుంది, బయట ఆ భౌతిక దేహానికి భౌతిక ఫలాలను తిని ఎంజాయ్ చేస్తుంది. కానీ కృష్ణుడు అనే పక్షి ఆ భౌతిక ఫలాలను చూసి చూడడంలో అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను అర్జునుడికి సాక్షిభూతంగా చూస్తుంది. అర్జునుడు అంటే పరోప ఆ పరిస్థితి ఏంది అని చూస్తుంది. అది శ్రీకృష్ణుడు అనే పక్షి వచ్చేసి గురుస్థానంలో ఉంది, అర్జునుడు అనే పక్షి శిష్య స్థానంలో ఉంది. అక్కడ వారి ఆత్మలు అక్కడ నుంచి దేహాన్ని ఏ విధంగా ఆ చెట్టు నుంచి ఆ వారి దేహాలను ఏ విధంగా తీసుకుపోవాలనే దాని గురించి ఆలోచిస్తుంది. రెండు పక్షులు ఒకే చెట్టుపై ఉన్నప్పటికీ చెట్టు ఫలాలు తింటున్న పక్షి వృక్ష ఫలభోక్తగా పూర్తి చింతలో దుఃఖంలో ఉంది. కానీ ఆ దుఃఖిత పక్షి ఏదో విధంగా భగవంతుడైన తన మిత్రుని వైపుకు ముఖం తిప్పి అతని మహిమను తెలుసుకుంటే వెంటనే సమస్త క్లేశాల నుండి విడువడుతుంది. ఇప్పుడు ఆ పక్షి ఏదైతే ఆ తినే ఫలాలను వదిలిపెట్టి ఆ దేవుడు అనే పక్షి, మిత్రుడనే దేవుడు పక్షి ఏది ఉందో ఆ పక్షి వైపు కనుక చూసి ఆ పక్షి చెప్పినటువంటి మాటలు వింటే అది ఆధ్యాత్మికంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొని తన ఆ పక్షిలో కలిసిపో అంటే దేవునిలాగా కలగడానికి అవకాశం ఉంటుంది. పితామహునికి గురువుకు కలిగే దేహ మార్పు గురించి శోకింపవద్దని ఇక్కడ అర్జునుడు భగవాన్ చే ఉపదేశింపబడ్డాడు. పైగా ధర్మయుద్ధంలో వారి దేహాలను సంపరించడానికి అతడు ఆనందించాలి. ఆ ప్రకారంగా వారు నానా రకాలైన దేహ కలాపాల వలన కలిగిన సమస్త ఫలాల నుండి వెంటనే ముక్తులవుతారు. ఇప్పుడు ఆ దేహాలను వారు వదిలించడానికి కూడా ముక్తి పొందించడమే, దానివల్ల నీకు మంచిదేనాయనా, నువ్వు చంపు వాళ్ళను అని చెప్తున్నాడు. బలిపీఠం మీద లేదా యుద్ధరంగంలో దేహాన్ని త్యజించేవాడు శీఘ్రమే అన్ని శారీరక ప్రతిచర్యల నుండి శుద్ధపడి ఉన్నత జీవస్థితిని పొందుతాడు. కనుక అర్జునుని శోకానికి ఎటువంటి కారణమే లేదు. ఇప్పటికి కూడా అర్జునుని శోకం గురించే చెప్తున్నాడు కృష్ణుడు. నాయన వాళ్ళని చంపడం వల్ల నీకు వాళ్ళు ఇంకా కొత్త జీవితాన్ని అనుభవిస్తారు, ఆ పుణ్యం నీకు వస్తుంది, దయచేసి వాళ్ళని చంపు అని బోధిస్తున్నాడు. ఆత్మ ఎట్టి ఆయుధము చేతను ముక్కలు చేయబడదు, అగ్ని చే కాల్చబడదు, నీటి చే తడవబడదు, వాయువు చే ఎండిపోదు. ఆత్మ జలంలో వల్ల కానీ నీటి వల్ల తడవడం కానీ ఇదన్నీ మామూలు, దానికి ఆకారమే లేదు, దాన్ని కొలవదీకలేనప్పుడు ఇంకా దాన్ని తడసడం కాలిపోవడం ఇవన్నీ ఏమి ఉండవు. ఆత్మ ఎంతసేపు ఉన్నా ఆత్మ ఓన్లీ చైతన్యం. ఆ చైతన్యం ఉన్నంత వరకే ఆత్మ మనిషి బతుకుంటాడు, ఆ పోతే అది పోయింది. వ్యక్తిగత ఆత్మ కేవలం అజ్ఞానం వలన ఏ విధంగా ఉనికిలోనికి వచ్చి తత్ఫలితంగా మాయచే కప్పబడుతుందో మాయావాది వివరించలేడు. అలాగే వ్యక్తిగత ఆత్మలను మూల భగవంతుని నుంచి ఖండింపబడడం కూడా సాధ్యమయ్యేది కాదు. పైగా వారు శాశ్వతంగా భగవంతుని నుండి వేరు చేయబడిన అంశాలే. వారు శాశ్వతంగా వ్యక్తిగత అణు ఆత్మలైన కారణంగా మాయచే కప్పబడతారు. అగ్ని కణాలు అగ్నిగుణంచే కలిగి ఉన్నప్పటికీ అగ్ని నుండి వేరు కాగానే ఆరిపోయినట్లు వారు కూడా ఆ భగవంతుని సాంగత్యం నుండి విడిపోతారు. ఈ దేవుని భక్తి అనేది లేకపోతే ఇప్పుడు ఏదైతే అగ్ని మామూలుగా అగ్గి మంట మండేటప్పుడు అగ్గి కణాలు ఉంటాయి, ఆ కణాల నుంచి కొన్ని రేణువులు రాలి పడుతుంటాయి. ఆ ఉన్నంత వరకు అక్కడ అగ్గేది కిందికి రాలి పడిందంటే ఆ బూడిదైపోతుంది. ఆ విధంగా మానవులు కూడా అతను ఆ దేవుని భక్తి చే ఉంటే ఆయనలో లీనమవుతారు తప్ప లేకపోతే ఆయన నుంచి తొలగింపబడతారు, పక్కకి వెళ్ళిపోతారు అని చెప్తున్నాడు. విడవబడిన భగవద్గీత ప్రకారం కూడా వారు నిత్యము అదే విధంగా ఉన్నారు. కనుక మాయ నుండి విముక్తి పొందిన తర్వాత జీవుడు వేరుగా నిలిచి ఉంటాడు. అర్జునునికి భగవంతుడు చేసిన ఉపదేశాల ద్వారా ఇది నిరూపితమవుతున్నది. శ్రీకృష్ణుని నుండి పొందిన జ్ఞానంతో అర్జునుడు ముక్తుడయ్యాడే కానీ శ్రీకృష్ణునితో ఏనాడు ఏకం కాలేదు. ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ దేవుని మాయ అజ్ఞానం అనే అజ్ఞానం అనే మాయను జ్ఞానం అనే దాంతో తెంచుకున్నాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్నారు. బట్ అర్జునుడు ఎంతసేపు ఉన్నా శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని యొక్క ఆ దాంతో ఏక ఏకమయ్యాడే కానీ శ్రీకృష్ణుడు అర్జునుడు ఆయన చెప్పినటువంటి శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఆ జ్ఞానం దాన్ని ముక్తుడయ్యాడు కానీ ఏకమైతే ఎప్పుడు అంటే సమానమైతే ఎప్పుడు కాదు. ఆయన చెప్పేది ఎప్పుడు విని ఆచరి ఆచరిస్తున్నాడు తప్ప ఆయనతో సమానమైతే కాదు. ఇక్కడ ఎప్పుడు ఆయన గురువే ఈయన శిష్యుడు అన్నట్టు ఉంది.
ఈ వ్యక్తిగత ఆత్మ ఛేదింపబడినది, కరగనటువంటిది, అది దహింపబడదు, ఎండిపోదు, అది నిత్యమైనది, సర్వత్రా ఉన్నది, మార్పు లేనిది, కదలది, సదా సనాతనమైనది. ఇంకా ఎంతసేపు ఆత్మ సనాతనమైంది ప్లస్ కదలదు, ప్లస్ దానికి రూపం లేదు, ఇదే చెప్తున్నాడు. వ్యక్తిగత ఆత్మ శాశ్వతంగా భగవంతుని అణు అంశాన్ని మార్పు లేకుండా అదే అణువుగా శాశ్వతంగా నిలిచి ఉంటుందని అణు ఆత్మకు ఉన్నటువంటి యోగ్యతను స్పష్టంగా నిరూపిస్తున్నాయి. ఈ విషయంలో అద్వైత సిద్ధాంతాన్ని అన్వయించడం చాలా కష్టం. ఎందుకంటే వ్యక్తిగత జీవుడు ఏనాడు ఐక్యం కాబోడు. భౌతిక కల్మషముల నుండి ముక్తి పొందిన తర్వాత అణు ఆత్మ భగవంతుని తేజోమయ కిరణాలలో ఒక ఆధ్యాత్మికంగా ఉండగోరవచ్చును. కానీ బుద్ధిమంతులైన జీవులు భగవంతులతో సాంగత్యాన్ని పొందడానికి ఆధ్యాత్మిక లోకాల్లో ప్రవేశిస్తారు. ఇక్కడ విషయం ఏంటంటే మాయ, అజ్ఞానం అనే మాయచో ఎవరైతే బుద్ధిమంతునిగా ప్రవర్తించాలి అంటే బుద్ధిమంతుడు దేవుణ్ణి ఆధ్యాత్మికం అనే ఒక మార్గాన్ని పట్టుకుని ఆయనలో లీనమైపోయి ఆ విధంగా ఆయన ముక్తిని పొందుతున్నాడు. కానీ ఈ అజ్ఞానులు ఎవరైతే ఉన్నారో, ఆ దేవుణ్ణి ఎవరైతే నమ్మరో వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు అని చెప్తున్నాడు. ఇదివరకే వర్ణింపబడినట్లు ఆత్మ పరిమాణము మన భౌతిక గణమునకు ఎంత సూక్ష్మమైందంటే అత్యంత శక్తివంతమైన సూక్ష్మదర్శిని చేతనైనా అది మనకు కనపడదు, కనుక అది అగోచరం. ఆత్మ ఉనికిని సంబంధించినంత వరకు శృతి లేదా వేద జ్ఞాన ప్రమాణం మినహా ఎవరూ దాన్ని ప్రయోగాత్మకంగా నిరూపించలేదు. ఈ సత్యాన్ని మనం అంగీకరించాలి. ఎందుకంటే ఈ ఇది దాన్ని మనం అంగీకరించాలి. ఎందుకంటే ఇంతవరకు ఆత్మను చూసిన వాళ్ళు ఎవరు లేరు, దాన్ని ఏ విధంగా కొలిచిన వాళ్ళు లేరు. అది కేవలం ఓన్లీ మన పెద్దలు చెప్పినటువంటి వేద ప్రమాణాల ద్వారా దాని గురించే తెలుసు. ఆను ఆత్మ అని ఆ చైతన్యమనే తెలుసు తప్ప ఆ చైతన్యం ఏది చూపి అంటే కాదు వ్యవహారంగా. తల్లి ప్రామాణికతను ఆధారం చేసుకుని తండ్రి ఉనికిని గుర్తించవలసి ఉంటుంది. తండ్రి ఉనికిని అర్థం చేసుకోవడానికి తల్లి ప్రామాణికత తప్ప వేరే మార్గమే లేదు. అదేవిధంగా ఆత్మ అవగాహనకు వేదాధ్యయనం తప్ప వేరే మార్గమే లేదు. అంటే ఆత్మ మానవుల ప్రయోగాత్మక జ్ఞానానికి అందంది. ఆత్మను తెలుసుకోవాలంటే ఇప్పుడు తల్లి ఇప్పుడు తల్లి ద్వారా తల్లి ప్రామాణికం చేసుకొని తండ్రి తండ్రిని అంగీకరించాలి. తండ్రి ఉనికిని తెలుసుకొని